భగవంతునికి నివేదించే నైవేద్యాలు మహాసంపదను సృష్టిస్తాయి. ఈ రహస్యం మీకు తెలుసా? శ్రీకృష్ణుడు ధనరాశులను గుప్పెడు అటుకులను తెచ్చిన కుచేలునికి ఇచ్చేశాడు. స్నేహితుడనిచ్చాడా? ఆ ఒక్క కారణమే కాదు, ఆ తెచ్చిన అటుకులు ధర్మమైనటువంటివి, అన్యాయార్జితం కాదు. అందుకే లక్ష్మీపతి న్యాయధర్మ పద్ధతిలో సంపాదించిన అటుకులకి విలువ కట్టాడు, మహాసంపదల్ని ఇచ్చాడు. భగవంతునికి పెట్టే నైవేద్యాలు అంత ధర్మ సంపాదనవి అయితేనే శ్రీ మహాలక్ష్మి సైతం కరుణించి కటాక్షిస్తుంది. అందుకే దైవారాధనలో నైవేద్యాలు పెట్టేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకుంటే కోరిన కోరికలు తీరతాయి.